సిల్వర్ స్క్రీన్ మీద ఏజెంట్స్ సంఖ్య రోజు రోజుకి పెరిగిపోతోందండి. మేల్, ఫీమేల్ అన్న జెండర్ తేడా కనిపించట్లేదు. హీరోలకు ధీటుగా హీరోయిన్స్ కూడా ఏజెంట్స్గా మెప్పిస్తున్నారు. ఇంతకు ముందు నార్త్ నుంచి ఈ కౌంట్ బాగా కనిపించేది, కానీ ఇప్పుడు సౌత్లో సందడి గట్టిగా కనిపిస్తోంది. వార్ టూలో హృతిక్, తారక్తో పాటు కియారా కూడా ఏజెంట్గా కనిపిస్తారని టాక్. మరొకవైపు స్పైగా నటించడానికి యష్ రాజ్ సంస్థకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు అలియా భట్. ఆల్రెడీ హాలీవుడ్ ప్రాజెక్టుతో తనలోని యాక్షన్ యాంగిల్ని ఇంట్రడ్యూస్ చేశారు ఆలియా. ఇండియన్ స్పై మూవీలో ఈ లేడీ ఎలా చెలరేగిపోతారో చూడాలన్నదే చాలా మంది డ్రీమ్. అటు సమంత కూడా సిటాడెల్లో స్పైగా కనిపించబోతున్నారు. ఫ్యామిలీ మ్యాన్లో ఆమెలోని ఇంకో యాంగిల్ని ఎస్టాబ్లిష్ చేసిన రాజన్ డీకే ఇప్పుడు ఈ సిరీస్లో ఎలా చూపిస్తారో అన్న క్యూరియాసిటీ బాగా క్రియేట్ చేసింది జనాల్లో. సిటాడెల్లో వరుణ్ ధావన్ కూడా ఏజెంట్గానే కనిపిస్తారు. పఠాన్కి సీక్వెల్ కూడా సిద్ధమవుతోంది. పఠాన్లో షారుఖ్తో పోటాపోటీగా యాక్షన్ సీక్వెన్స్ చేసిన దీపికా పడుకోన్ మరోసారి తన సత్తా చూపించడానికి సిద్ధమవుతున్నారు. తమిళంలో విక్రమ్ టూ, సర్దార్ టూ కూడా స్పై కాన్సెప్ట్ మూవీసే. మన దగ్గర విజయ్ దేవరకొండ నెక్స్ట్ స్పై కంటెంట్ ఉన్న మూవీ చేయబోతున్నారు. నిఖిల్ హీరోగా నటించనున్న the India house కూడా ఈ థీమ్తో సాగే కథే. అటు అడివి శేష్ గూఢచారి టూ అయితే ఇంటర్నేషనల్ మిషన్ ప్రధానంగా తెరకెక్కుతుంది.